హలో అందరికి, welcome back to Sri Sai cars YouTube channel. ఈ రోజు అయితే మంచి బడ్జెట్ లో కార్ తీసుకొచ్చానండి. కార్ ప్రైస్ విషయం చెప్తాను. రెండు లక్షల అరవై వేలు మాత్రమేనండి. టూ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ మాత్రమే చెప్తున్నారు. Two thousand eighteen model, only fifty thousand kilometers driven అండి car. Fifty one thousand kilometers driven అండి కారు. కార్ విషయానికి వచ్చేస్తే రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్ఎల్, నీట్ గా ఉంది కారు. పెట్రోల్ మాన్యువల్ కారు, మంచిగా ఉంది కార్. దగ్గర నుంచి చూసుకోండి, నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. Two thousand eighteen model Renault Kwid R X L and బాగుంది బండి. మంచి మూడు లక్షల లోపల బడ్జెట్ చూస్తే కనుక the best అని చెప్పుకోవచ్చు. తక్కువ తిరిగింది బండి కూడా, నీట్ గా ఉంది, చ- మంచిగా మైలేజ్ ఇస్తుంది, తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఇప్పిద్దామండి. ఈ బండి మీద ఫైనాన్స్ కూడా ఇప్పిద్దాం. ఇంటీరియర్ చెక్ చేసుకోండి. ఇంటీరియర్ కూడా చూసుకోండి. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి మీకు దీంట్లో. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూసుకోండి. డాష్ బోర్డ్ కూడా చూసుకోండి, ఎంత నీట్ గా ఉందండి. చాలా నీట్ గా ఉంది వెహికల్ అయితే. ఒక్కసారి చూసుకోండి. Sorry, fifty six thousand kilometers driven ఉందండి. యాభై ఆరు వేలు మాత్రమే డ్రివెన్ ఉంది కార్ అయితే. అండ్ ఒకసారి సీట్స్ కూడా చూసుకోండి, మంచి కండిషన్ లో ఉందండి కార్ అయితే. అండ్ ఫైనాన్స్ కూడా వస్తుంది మీకు. మంచి సిబిల్ ఉంటే ఫైనాన్స్ కూడా వేపిద్దాం. టైర్స్ పర్సంటేజ్ కూడా మంచిగా ఉంది, న్యూ టైర్స్ లానే ఉన్నాయి. అండ్ ఈ కార్ గురించి ఇంకేం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసి చేయండి. బెస్ట్ కార్ అండి. త్రీ లాక్స్ లోపల కనుక బడ్జెట్ చూస్తుంటే the best అని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్ కూడా అవుతుంది. మీకు మంచి సిబిల్ ఉంటే నైన్టీ పర్సెంట్ వరకు ఫైనాన్స్ చేద్దాం, నో ప్రాబ్లం. అండ్ లేదంటే సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే తప్పకుండా చేద్దాం. ఇంకెక్కువ అయితే ఇంక ఎక్కువ ట్రై చేద్దాం. ఇంకేంటి మరి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయండి. వాట్సాప్ లో లొకేషన్ పంపిస్తాము. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.